Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. బాగున్నానంటే కొంచెం హెల్త్ అయితే బాగాలేదులేండి. అందుకే ధనుర్మాసం కూడా నైన్ డేస్ చేసుకోవాలని అనుకోండి. కానీ హెల్త్ అయితే చాలానే బాగాలేకుండా అయిపోయిందండి. అంటే కోల్డ్ ఫీవర్ ఎక్కువ కోల్డ్ అయితే అయిపోయింది. వాయిస్ కూడా మీరు త్రీ డేస్ నుంచి చూడొచ్చు నా బ్లాగ్లో అయితే వాయిస్ కూడాను ఫుల్ చేంజ్గా వస్తుంది. అడ్జస్ట్ చేసుకుంటారనేసి వీడియోస్ కూడా అలాగే అప్లోడ్ చేశాను. ఎందుకంటే అంతకుముందు ఫిఫ్టీన్ డేస్ అయితే కంటిన్యూస్గా వీడియోని అప్లోడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ స్టాప్ చేస్తే వెళ్ళలేదనేసి అట్లే అప్లోడ్ చేస్తాను. మీరైతే అడ్జస్ట్ చేసుకొని చూస్తారైతే అనుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి నైన్ డేస్ చేయాలనుకున్నానండి ధనుర్మాసం వచ్చేసి. కానీ నాకైతే ఎక్కువగా కోల్డ్ అయిపోయింది. కొంచెం కోల్డ్ ఉన్నప్పుడు అయితే నేను అట్లనే చేస్తున్నాను. ఫీవర్ ఉన్నింది ఆల్రెడీను, కానీ నేను అలాగే చేస్తాను. త్రీ ఓ క్లాక్ అంతా లేచి బయటంతా కడిగి నీళ్ళన్నీ ఆడికి చేయాలి కదండి. బయటంతా కడిగి ఇంట్లో తుడిచి ప్రతి ఒక్క పనిను చేసుకోవాలా. కానీ నేను అట్లనే చేస్తుండే అదేమైందంటే నేను వచ్చేసి ఎక్కువగానే ఫుల్ ఫీవరు కోల్డ్ జ్వరం అయితే ఎక్కువ వచ్చేసింది. అందుకే స్టాప్ చేసేసానండి నేను. సార్లే మూడు రోజులు చేసినాను. మూడు రోజులు అయితే కంటిన్యూస్గా ఎంత ఫీవర్ ఉన్నా కూడా చేసిన నేను. సార్లే మూడు రోజులు చేశాను కదా అనేసి స్టాప్ అయితే చేసేసాను. అందుకే ఈ రోజు అయితే చేసుకోలేదండి. మూడు రోజులు చేసి స్టాప్ చేసేసాను. చేసుకోవచ్చు అండి, మూడు రోజులు చేసుకోవచ్చు, ఐదు రోజులు చేసుకోవచ్చు, తొమ్మిది రోజులు, ఇరవై ఒక రోజు, ఒక నెల, ఇన్ని రోజులు చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తాయంటే ఏం చేసేకేయాలి. అయితే నేను మూడు రోజులు అయితే కంపల్సరీగా చేశాను. ఇది ఫోర్త్ డేస్ చేసినంటే ఫోర్త్ డే ఇన్ను, కానీ చేసే కాలేదు, దేవుడు వాళ్ళే చూసుకుంటారులే అనేసి స్టాప్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఈరోజు వచ్చేసి థర్స్డే అండి, గురువారము. రేపైతే శుక్రవారం కదా, అందుకే ఇల్లంతా క్లీన్ చేసుకుని ఈ రోజే దేవుని రూమ్ అంతా, దేవుని రూమే కాకపోయినా ఇల్లంతా మొత్తంగా ఈ రోజు క్లీన్ చేసుకునేస్తే ఇంట్లో పని అంతా థర్స్డే ఫ్రైడే కావాల్సిన ఇదంతా ఈ రోజు చేసుకునేస్తే తెల్లారితో మళ్ళీ లేచి చేసుకునేకి ఎలా మళ్ళీ చలి అంతా ఉంటుంది, మళ్ళీ ఫీవర్ జ్వరం అంతా వస్తుంది అనేసి ఇప్పుడైనా చేసుకునేస్తాను. అంతా ఈ రోజు అంతా చేసుకునేస్తాను. దేవుని రూమ్ క్లీనింగ్, దేవుని సామాన్లు అంతా కడిగేది, ఇంట్లో క్లీన్ చేసేది, ఇంట్లో కూడా కొంచెం డస్ట్ అది ఇది అంతా ఉంటుంది కదండి, అదంతా ఈ రోజు క్లీన్ చేసుకునేస్తే రేపటికైతే తెల్లారితోనే లేచి పూజ చేసుకోవచ్చు అనేసి ఈ రోజే అంతా చేసుకునేస్తాను. ఇట్లు కూడా చేసుకోవచ్చు అండి. ఈ రోజే గురువారం రోజునే ఇలా అన్ని మనం ప్లాన్ చేసుకొని అంతా చేసుకునేస్తే శుక్రవారం తెల్లారితోనే హడావిడి లేకుండా పూజ అనేది చేసుకునేయచ్చు. మళ్ళీ రేపు కూడా అంతే తెల్లారితోనే అంతా చేసుకునేసి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. అంటే మొన్న పోయి వచ్చాను చూడండి కెంపమ్మ టెంపుల్ అనేసి, ఆడికైతే ఆటో తీసుకున్నాం కదా మొన్న మేము, పూజ అంతా చేపించి ఆ వీడియో కూడా వేసాను, చూసింటే తెలుస్తుంది మీకైతే.
ఆడకైతే వెళ్ళేసి పూజ చేసుకొని వస్తామనేసి అనుకుంటున్నామండి. అంటే ఆ రోజు గణపతి గుడిలో పూజ చేసినాము. రేపు వచ్చేసి కెంపమ్మ టెంపుల్కి ఎత్తుకొని పోయి బాడీ అంతా కట్టేసి అంతా రెడీ అయింది. అది రేపు అయితే చూపిస్తాను. రేపు లాగ్లో వచ్చేసి రేపైతే గుడికి ఎత్తుకొని పోయి పూజ చేసుకొస్తాం అనేసి అయితే అనుకుంటున్నాము. అందుకే ఈ రోజే నేను అన్ని అన్నీను ఈ రోజే చేసుకునేసి రేపైతే హడావిడి లేకుండా తెల్లారితో లేచి స్నానం చేసుకొని పూజ అయితే చేసుకొని టెంపుల్కి అయితే బయలుదేరేసని. హెల్త్ బాగాలేకపోయినా కూడాను ఇంట్లో చేసే పని నేనే చేసుకోవాలి కదా, అందుకే చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే లైక్ అయితే ఏంటో లైక్ చూస్తున్నారు, లైక్ అయితే ఇస్తలేదు, లైక్ చేసుకొని చూడండి. స్కిప్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ముందుగా వచ్చేసి వాషింగ్ మిషన్ బట్టలు అయితే వేసుకునేస్తాను. బట్టలు వేసుకునేస్తే అది ఉతుకుతా ఉంటేనే మళ్ళీ మనం అయితే వేరే పని చేసుకోవచ్చు అని బట్టలు అయితే వేసుకునేస్తాను. వాషింగ్ మిషన్ ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళకైతే రెండు టిప్ అండి. ఎక్కువ శాతము లిక్విడే వాడండి. వాషింగ్ మిషన్ లిక్విడే వాడితే మిషన్ కూడా ఎన్ని రోజులైనా ఏమైనా అయ్యలేదు, బాగానే యూజ్ అవుతుంది. సర్ఫ్ వేసేయకపోతామంటే మిషన్ అయితే మెల్ట్ అవుతుంది. అంటే మిషన్ లోపల సర్ఫ్ అనేది మెల్ట్ అవుతుంది, అప్పుడు ఇది కూడా ఎక్కువగా వర్క్ అయ్యలేదు. కాబట్టి మనము లిక్విడే వాడతా అంటే మిషన్ ఎక్కువ రోజులు వస్తుంది. ఆ తర్వాత దీని లోపల ఈ రింగ్ అనేది ఉంటుంది చూడండి, ఇదైతే దీంట్లో తేమ అనేది ఉంటుంది. ఇదైతే తేమ నీట్గా తుడిచి మిషన్ బట్టలు ఉతికేసింది అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ డోర్ తీసే పెట్టాలి. అప్పుడు మిషన్ బాగా చాలా ఎక్కువ రోజులు వస్తుంది, రిపేర్ ఏమీ వచ్చలేదు. ఇప్పుడు బట్టలు అయితే వేసేసాను. నెక్స్ట్ ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు నాకైతే హెల్త్ అయితే బాగాలేకుండా ఈ నడుమ ఒక పదహైదు ఇరవై రోజుల నుంచి ఇంట్లో కూడా ఏం అంత ఎక్కువగా పని కూడా చేసేకపోతానులే. ఎక్కువగా చాలా అంటే చాలా హెల్త్ ప్రాబ్లం అయింది నాకు, అడ్మిట్ కూడా అయ్యొచ్చాను హాస్పిటల్లో. కాబట్టి ఇంట్లో కూడా అంతకంతే పని చేస్తాను, ఎక్కువగా క్లీనింగ్ అట్లా ఏం పెట్టుకుని అయిపోతాను. ఈ రోజు అయితే కొంచెం క్లీన్ చేసుకొని రేపు టెంపుల్కి వెళ్ళాలి. క్లీన్ చేసుకొని ఆ తర్వాత అయితే ఇంటికి ఇంట్లో నీ క్లీన్ చేసే కదండి టెంపుల్కి అయితే వెళ్ళాలి. మొన్నే ఆల్రెడీ కొంచెం చేసుకున్నాను, ఇంకొంచెం ఉంది, అదైతే ఈరోజు ఫుల్గా క్లీన్ చేసుకునేస్తే క్లియర్ అవుతుంది అనేసి ఇప్పుడు బట్టలు అయితే ఫస్ట్ వేసాను.
ఇప్పుడైతే వచ్చేసి కిచెన్కి అయితే వచ్చాను. కిచెన్ అంతాను క్లీన్ చేసుకునేస్తాం అనేసి.
ఇప్పుడు ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాము, స్టార్ట్ చేస్తాను.
ఈ నడుమ ఫిఫ్టీన్ డేస్ అట్లా అయిపోయిందండి కిచెన్ డీప్ క్లీనింగ్ అయితే చేసేసి. హెల్త్ బాగాలేకుండా ఏమంటే ఏమి చేస్తాను, అందులో పాత్రలు కడిగేసేది, స్టవ్ మాత్రం తుడుచుకున్నట్లయితే వదిలేస్తా అంటుని. హెల్త్ నాకు నిల్చుకునే కూడా అయితే నేను హెల్త్ అయితే అంత బాగుండలేదు. అందుకోసమే ఈరోజు అయితే కొంచెం ఓపిక తెచ్చుకొని అంత నీట్గా అయితే కిచెన్ అయితే నీట్గా డీప్ క్లీనింగ్ అయితే చేసుకునేస్తామనేసి అంతా క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి స్టవ్ అయితే క్లీన్ చేసుకునేస్తాము. ఆ తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ ఇదంతా క్లీన్ చేసుకునేస్తే క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత పాత్ర అయితే కడుక్కుందామని ఫస్ట్ స్టవ్ని ఇంకా స్టార్ట్ చేశాను. అన్నం రైస్ అయితే పెడితే చిన్న కుక్కర్లో పెడతాను రైస్ అయితే నేను. అదేమైతుందంటే చిన్న కుక్కర్ విజిల్ కొట్టానంటే పొంగి స్టవ్ అంతా గింజి అయితే పొంగిపోతుంది. అదైతే రోజు తుడిచినా కూడాను ప్రతిసారి అన్నం పెట్టినప్పుడు కూడా ప్రతిసారి అట్లే ఉంటుంది. నేను ప్ర ప్రతిసారి స్టవ్ అయితే తుడుస్తూనే ఉంటాను. కానీ ఈ టైల్స్ స్టవ్ వెనకాల టైల్స్ ఆ కిటికీ ఇది అనేది తుడుస్తాను ఓపిక లేకుండా. మామూలు వంట వరకు చేసుకునేది ఈ పాత్ర గీత్ర ఉంటే కడుక్కొని అంత మాత్రంతోనే వదిలేస్తా అంటే నా నుంచి ఓపిక లేకుండా. ఈరోజు అయితే కొంచెం ఎట్లయినా కానీ ఓపిక తెచ్చుకొని కొంచెం అంతాను నీట్గా డీప్ క్లీనింగ్ అయితే చేసుకునేస్తామని అంతాను తుడుచుకుంటాను. ఆ తర్వాత వచ్చేసి ఇది ఈ కిటికీ సైడు ఇదంతా జిడ్డు అంటే జిడ్డు అయిపోయింది, మానదు కదండి, తిరిగిపోతంతా మనం ఆడేస్తా అంటాను కాబట్టి నేను ఇదైతే ఎగురుతూ ఉంటుంది అనేసి నాకైతే ఓపిక అయితే ఉండింది లేదండి.
తిరిగి వేసినప్పుడు అప్పుడంతాను
అది అయితే ఫుల్ జిడ్డు జిడ్డుగా అట్లే కట్టిపోయింది. అందుకే కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టుకొని కొంచెం విమ్ లిక్విడ్ ఇది ఏమైనా వేసేసి ఆ తర్వాత స్టీల్ దారతో అయితే ఉజ్జితే అదంతా ఉజ్జుకున్నాను. అప్పుడైతే క్లీన్ అయింది. ఆ స్టవ్ కింద కూడా అంతేను, గింజి ప్రతిసారి అన్నం పెట్టినప్పుడు కూడా గింజి అయితే పొంగి పొంగి అది కూడా కొంచెం అట్లనే ఉండిపోయింది. అందుకే ఇప్పుడు వచ్చేసి కొంచెం వేడి నీళ్ళు ఎచ్చగా ఉండే వేడి నీళ్ళకి కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని స్టీల్ నారతో అయితే ఉజ్జితే ఆ జిడ్డు అంతా కట్టిండేదంతా వచ్చేస్తానింది. ముందరైతే నేను ఎప్పుడును వారం ఒకసారి రెండు సార్లు ఉండినప్పుడు వారంలో రెండుసారి మూడుసారి కిచెన్ పాత్ర కడిగినప్పుడు అంతాను తుడుచుకునేస్తాను.
ముందరైతే
ఈ వాకి కిటికీలు వాకిన్లు ఇవంతాను వారంలో ఒకసారి రెండుసారి అయితే తుడుచుకునేస్తాను. ఎప్పుడు నీట్గా అయితే పెట్టుకుంటాను. ఈ ఒళ్ళు ఎల్లు ఒళ్ళు బాగాలేనప్పుడు ఇంకానే కొంచెము ఓపిక లేకుండా అట్లయితే వదిలేసాను. ఇట్లా ఉంటాయి లేదనేసి ఎప్పుడు అంతే మనం ఆ ఆ రోజు పని ఆ రోజు ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటేనే నిజంగా ఇంతంతా కష్టం ఉండాలండి. నాకైతే ఇప్పుడే తెలిసింది. మనము రేపు చేసుకుందాం మన్నాడు చేసుకుందాం ఓపిక లేదని వదిలేసుకుంటామంటే ఇట్లనే అవుతుంది. ఎంత క్లీన్ చేసినా అర్ధ గంటలో చేసేది అవర్ అవర్లు అయితే పని అవుతుంది. కొంచెం ఓపిక తెచ్చుకొని మనమే అప్పటికప్పుడు చేసుకునేస్తే పిల్లలు అనేది నీట్గా కొంచెం కష్టం అవుతుంది. కష్టమైన ఇష్టంతో చేసుకుంటే పని అయితే బిర్యానీ అయిపోతుంది. మనీ ప్లాంట్స్ కూడా కొంచెం ఉన్నాయి, దాన్ని కూడా కొంచెం క్లీన్ చేసుకుంటాను. చూడండి, వేడి నీళ్ళు పెట్టుకొని విమ్ లిక్విడ్ వేసుకొని ఉజ్జుతా అంటే కూడా జిడ్డు అనేది వస్తానే లేదు. ఇప్పుడు ఎంత అయితే అంత మాత్రం క్లీన్ చేసుకున్నాము. నెక్స్ట్ సారి ఇంకొకసారి చేసుకుని ఒకేసారికి పోయేదని ఎంత అవుతుందో అంత మాత్రం క్లీన్ చేశాను. దాన్ని కూడా కష్టపడి చాలా సేపే చేశానండి. హాఫ్ అన్ అవర్ దాకా అయిపోయింది ఇది ఉజ్జి కడిగేదే మాత్రము. కిచెన్ అంతా కడిగి చేసేకినే నాకంతా అర్ధ గంట పైన అయిపోయిందండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి అదంతా క్లీన్ అయినాక కొంచెం పాత్రలు ఉన్నాయి, పాత్రలంతా కడిగి పెట్టుకునేస్తామనేసి పాత్రలంతాను కడుక్కునేస్తాను. అది ఉత్త టైల్స్ ఆ కిటికీ స్టవ్ ఆ కిచెన్ కౌంటర్ టాప్ కడిగేదే నాకు హాఫ్ అన్ అవర్ పైన పట్టేసిందండి టైం అయితే నిజంగానే. అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత మనసుకి ఎంతో హాయిగా ఉంది కొంచెం, అంటే మనసు కొంచెం ప్రశాంతత అవుతుంది. ఓ ఫోన్ లెప్ప ఇప్పటికైతే క్లీ పని అయితే అయిపోయింది అనేది ఒక సమాధానం అనేది అని ఉంటుంది. లేదంటే ప్రతిరోజు అదే ఒక టెన్షన్ అనేది ఉంటుంది. అయ్యో ఈ పని చేయలేదు, ఇది చేయలేదు, ఈ ఓపిక లేదు, రేపు చేసుకుందాం రేసుకుందాం, అదే టెన్షన్ అనేది ఉంటుంది. అదే అయిపోయిన తర్వాత మనీ ప్లాంట్ అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నాను. మనీ ప్లాంట్ కూడా చేసి ఏం లేదండి, దాన్ని కూడా అట్లనే పెట్టి వదిలేసాను. ఈ రోజు అయితే మనీ ప్లాంట్ చెట్టుని అయితే కొంచెం నీట్గా అంతా కడుక్కొని దాన్ని నీళ్ళు కూడా చేంజ్ చేసి వేరే దాంట్లోకి అయితే పెడుతున్నాను. మనీ ప్లాంట్ పెట్టాను నేను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంట్లోపల అయితే, బయట అయితే కొంచెం అట్లా అట్లా చేంజ్ అవుతుంది, ఇంట్లోపల అయితే బాగానే చిగురుతుంది మనీ ప్లాంట్ కూడాను. మా పాప అయితే వచ్చింది, దాన్ని కూడా నేను చూస్తాను అనేసి అనింది. దాన్ని కూడా క్లిప్పింగ్ అయితే తీసుకున్నాను. మా ఆడబిడ్డ కూతురండి ఈ పాప వచ్చేసి.
ఆ తర్వాత మనీ ప్లాంట్ దాన్ని అంతా కడిగి క్లీన్ చేసేసి దాన్ని అయితే దాని జాగాలో పెడుతున్నాను. ఇప్పుడు పాప అయితే మాట్లాడుతుందండి, తనైతే మాట్లాడతాననింది నేను వస్తానని, అందుకే తనని చూపిస్తాను. తనైతే మాట్లాడుతుంది ఇప్పుడు. తనతో ఎలా మాట్లాడుతుందని చూడండి. ఇప్పుడు చాలా బాగా మాట్లాడుతుందండి. తెలుగు కూడా అంతే అంతే అచ్చంగా తెలుగులో అయితే చాలా బాగా మాట్లాడుతుంది. బిస్కెట్ అయితే తింటుంది, అలాగనే మాట్లాడుతుంది. ఇప్పుడు
బాగున్నారా?
బాగున్నారా?
నేను బాగున్నాను.
నేను బాగున్నాను.
మీరంతా బాగున్నారా?
నువ్వంతా బాగున్నావా?
బూ తిన్నారా? చెప్పు.
గుర్తున్నావా?
తిని నోట్లో
అయితే వేసుకుంటాను ఇప్పుడు. అదంతా బెడ్స్ బెడ్ ఏమైనా ఉంటే వదిలి దుమ్ము దిష్టి ఉంటే వదులుకొని ఆ తర్వాత అయితే క్లీన్ చేసుకోవచ్చు కదా, అందుకే దాన్ని అయితే క్లీన్ చేసుకుంటాను ఇప్పుడు. అదంతా వేసుకున్నాను. ఇప్పుడు చెత్తలు తుడుచుకొని ఇల్లు అయితే తుడుచుకునే సరిపోతుంది అనేసి బట్టలు కూడా అయినాయి అని చెప్పి బట్టలన్నీ నేను తీసి ఎండేసి వచ్చి ఆ తర్వాత అయితే తుడుచుకున్నామని. ఇప్పుడు బట్టలన్నీ వాషింగ్ మిషన్కి అయిపోయింది, అంతా ఎండేసి వస్తానండి. పైన అయితే వచ్చేసి పైన ఎండేస్తానని కొంచెం మూసుకొని ఉంది ఈరోజు, ఏమి ఎండ కూడా లేదు ఎక్కువగా. కిందనే వేసుకుంటాను ఇంటి ముందర, ఆడ కూడా కొంచెం బట్టలు వేసినాను. పైన వేస్తే గాలి ఎక్కువగా వస్తుంది, బిర్యానీ ఎండిపోతుంది అనేసి పైనకి అయితే ఎత్తుకొని వచ్చినాను. ఎండేసి వచ్చిన తర్వాత ఇల్లు అయితే తుడుచుకుంటాను నీట్గా. ఇల్లు తుడిచేకి వచ్చేసి నేను కొంచెం ఉప్పు, పసుపు, కొంచెము కొంచెం కల్లుప్పు, పసుపు, గంజరం వేసేసి ఇల్లు అయితే నీట్గా తుడుచుకుంటానండి. ఎలాగో గురువారం రోజు గురువారం తుడుచుకుంటే శుక్రవారంకి ఎలా సరిపోతుంది అనేసి తుడుచుకుంటానని తెల్లారితాను మళ్ళీ ఒకసారి మాపు అయితే పెట్టుకుంటాను. ఇప్పుడైతే డీప్ క్లీనింగ్ నీట్గా ఇలా ఇల్లు అంతా చేస్తాను కాబట్టి ఇప్పుడు ఒకసారి మాపు అయితే పెట్టుకునేస్తాను. ఇల్లంతా తుడుచుకుంటాను. ఆ తర్వాత ఎప్పుడు అంతేనండి, ఇల్లు తుడిచినప్పుడు కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు, గంజం లేకపోతేనే పర్వాలే, పసుపు కల్లుప్పు అయితే కంపల్సరీగా వేసి తుడుచుకుంటే ఇల్లు అయితే క్లియర్ కొంచెం శుద్ధంగా అవుతుందండి. గంజరం ఉండి వేసుకుంటే కూడాను ఇంకా మంచిది. ఇల్లంతా వారానికి ఒకసారి చల్లుకున్నా కూడాను నీకు పాజిటివ్ ఎనర్జీ పోయి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేసి వస్తుందండి. ఆ తర్వాత మా పిల్లలు అయితే వచ్చినారండి స్కూల్లో. ఇల్లంతా క్లీన్ చేసి అంతా అయిపోయింది, పిల్లలు వచ్చినారు. ఈ పాపకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి మా పిల్లలు అయితే. వాళ్ళు వచ్చే లోపల ఎంత పట్టలేనంత ఖుషి అయితే వచ్చేసింది దానికైతే. అందుకేనే ఎంత ఖుషి పడుతుంది వాళ్ళు వచ్చే లోపల పరిగెత్తుకుంటూ పోయింది వాళ్ళని చూసే లోపల. అందుకే దాని క్లిప్పింగ్ అయితే తీసుకున్నానండి. వాళ్ళు ఎలా మాట్లాడతారో అలాగే కొంచెం యాడ్ చేస్తాను ఇప్పుడు.
ఇప్పుడు షూలంతా ఇప్పు,
పిల్లలు వచ్చిన తర్వాత అయితే వాళ్ళ డ్రెస్ అంతా చేంజ్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని చేకలంతా కడుక్కోండి అని చెప్తున్నాను.
ఇప్పుడు పిలుచుకొని రా.
వాళ్ళకైతే ఎక్కువగా సౌండ్ వస్తానండి, అందుకే నేను మ్యూట్ చేసేసాను.
షూలంతా ఇప్పు.
లేదంటే వాళ్ళు మాట్లాడుతున్నది అలాగా పెడితే మీరు కూడా నవ్వుకుంటారండి. చాలా అంటే చాలా ఇష్టం అండి పాపకి, అంతే ఇష్టము మా పిల్లలు కూడా అంతే. పాప అంటే చాలా ఇష్టం, చిన్న పాప కదా అందుకే.
ఇప్పుడు వచ్చేసి ఫ్రెష్ అయిపోయి ఇక్కడ వచ్చినాను. ఫ్రెష్ అయిపోయి దేవుని రూమ్ అయితే క్లీన్ చేసుకుందామని ఇంట్లో మొత్తంగా అన్ని పని చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే పూజ రూమ్ క్లీన్ చేసుకుంటున్నాను. అప్పుడు నీట్గా ఉంటుంది అనేసి అన్ని పని అయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చి పూజ రూమ్లో సామ్ పూజ సామాన్లు అంతా ఎత్తుకుంటున్నాను. దేవుడి సామాన్లు కడుక్కొని కిచెన్ దేవుని రూమ్ ఫుల్ డీప్ క్లీనింగ్ అయితే చేసుకుందాం అనేసి అన్ని ఎత్తుకుంటున్నాను.
కొంచెం నీళ్ళు పెట్టుకొని ఒక టబ్బులో కొంచెం గంగాజలం వేసుకొని గంజలము కొంచెం పసుపు కలుపు కూడా వేసుకోవచ్చు. గంజలం వేసుకొని దేవుని రూమ్ అంతా తుడుచుకోవాల. నేను కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని దాంట్లో కొంచెం సోప్ లిక్విడ్ కూడా వేసుకున్నాను. ఎందుకంటే మా ఇంటి మన నూనె వేసినప్పుడు అయితే ఇదంతా దేవుని సామాన్ మీద దీపం అంటించినప్పుడు అంతా నూనె అంతా కింద పోసేస్తున్నారు. మనం కూడా అంతే అప్పుడప్పుడు ఇలా వేడి నీళ్ళు పెట్టుకొని కొంచెం సోప్ లిక్విడ్ వేసుకొని అంతా తుడుచుకుంటే జిడ్డు అంతా ఉంటుంది కదండి, దీపం ఎప్పుడు అంటిస్తూ ఉంటాం కాబట్టి జిడ్డు ఉంటుంది, అదంతాను పోతుంది. ఇదంతా నీట్గా ఈ విధంగా అయితే తుడుచుకునేస్తాను. జిడ్డు మనం దీపం అంతా పెట్టింటాం కదా కాబట్టి అదేమైనా ఉంటుంది అనేసి ఈ విధంగా నీట్ గా పదహైదు దినాలకు ఒకసారి లేదా నెలకు ఒకసారి దేవుని రూమ్ అయితే కంప్లీట్ గా ఈ విధంగా క్లీన్ చేసుకుని వస్తే క్లీన్ గా ఉంటుంది. నేను మొన్ననే సండే రోజు అయితే మొన్ననే క్లీన్ చేసుకున్నాను దేవుని రూమ్ అంతా. కానీ మా ఇంటి ఆయన వచ్చేసి ఆయిల్ అంతా పోసేసింది. సరే నేను ఎక్కడంటే శుక్రవారం ఈరోజు పెట్టుకునేస్తాను, సోప్ ఆయిల్ అంతా వేసుకొని అంతా నీట్ గా అయితే క్లీన్ చేసి పెట్టుకుంటానండి. దేవుడి సామాన్ అన్ని కడిగేసాను, పూజ రూమ్ కూడా మొత్తం అంతా క్లీన్ చేసేస్తాను. ఫోటోస్ అన్ని తుడుచుకునేసాను. ఇప్పుడు దేవుడి సామాన్ అన్ని కడిగేసి ఇవైతే తుడిచి పెట్టుకొని దీనికి పసుపు కుంకుమ గంధము బొట్లు అయితే పెట్టుకుంటాను. ఆ తర్వాత వీడైతే కంటిన్యూ.
పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టుకొని ఫుల్ అంతా సిద్ధం చేసి పెట్టుకున్నాను. తెల్లారితోనే పూజ అయితే చేసుకునే రెడీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ కూడా ఎడికి ఎండ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ అయితే. Okay, bye bye.